కబడ్డీ ఆడుతుంటారు ఇంతకుముందు.
కోకోనా ఇప్పుడు కానీ ఆడుతున్నా.
మళ్ళీ లేక బాగా వచ్చింది. ఈగలు బాగున్నారని నల్లి దాని
హాయ్ అన్న అందరికీ, Basha bull racing YouTube ఛానల్కి అందరికీ స్వాగతం అన్న. ఈరోజు అనిమల గ్రామంలో ఓల్డ్ క్యాటగిరి విభాగానికి పోటీలు నిర్వహించారన్న. ఆ యొక్క నిర్వహించిన పోటీలకు కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు వారి జత రావడం జరిగిందన్న. కోనేపల్లి టైగర్, అక్కమల్ టైగర్ వారి జత రావడం జరిగిందన్న. ప్రదర్శన ఇక్కడికి వచ్చేసి ఓల్డ్ క్యాటగిరి విభాగానికి ఓల్డ్ క్యాటగిరి విభాగానికి మంచి హెవీ కాంపిటీషన్ జతలన్న. ఈ జత వచ్చేసి సత్యరెడ్డి గారి బుల్స్ వచ్చాయన్న.
ఓ యాంకర్ నారాయణ
ఆయన ఫస్ట్ ప్రైజర్ వచ్చేసి లక్ష రూపాయలు అన్న ఇక్కడ ఓల్డ్ క్యాటగిరి విభాగానికి. ఏమన్నా స్నానం చేసి రెడీ ఉన్నావా? టిఫిన్ పెడతా అన్న గుళ్ళో?
వీడియో అయిపోయిందా?
అవునన్నా, కోనేపల్లి టైగర్ అక్క టైగర్ అన్న. ఓల్డ్ కేటగిరీ విభాగంలో మంచి హెవీ కాంపిటీషన్ చేస్తా అన్న. మొత్తం పది జతలు అవచ్చు అన్న ఈరోజు ఓల్డ్ కేటగిరీ విభాగానికి. లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న. మన ఛానల్ నుంచి హెచ్డీలో లైవ్ వస్తుంది మొదటిసారిగా. థౌజండ్ ఎయిట్ సిక్స్టీ ఎఫ్పీఎస్లో లైవ్ వస్తుంది అన్న. లైవ్ కాల్ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న. Hi brother, golden Ongole bulls four K live బా వచ్చింది ఆప్షన్ అన్న చెల్లుకు కానీ చూద్దామన్న, అన్ని చూద్దామన్న. బుల్స్ ఏ వచ్చాయి ఏం కదా మొత్తం. ఇలా ఓనర్ పేరు ఏం పేరునా?
బెస్తా శ్రీరామ్.
బెస్తా శ్రీరాములు గారి జత అన్న. ఈ ఈ జత వచ్చేసి పేరు ఏం పేరు నా ఇద్దరు?
శివుడు భీముడు.
శివుడు భీముడు అంటన్న. యాంకర్ వచ్చేసి నారాయణ స్వామి గారు అన్న ఈరోజు ఓల్డ్ కేటగిరీ విభాగానికి ఇక్కడ.
పోయినసారి సెకండ్ ప్లేస్.
ఇవి అన్న పోయినసారి రెండో బహుమతి చేసుకున్న ఆయన జత వచ్చేసి. ఆయన బాగున్నా కదా?
నమస్తే.
బాగున్నా.
తొమ్మిది చేసినావు ఉన్నాయి. అది ఇప్పుడు తీయ.
ఏనా ఇప్పుడే వచ్చానా?
ఇప్పుడు తీయ.
నారాయణ స్వామి ఎక్కించాను, లేట్ అయిపోయా.
ఆయన యాంకర్ తిరుగుతుంది.
ఎవరు? ఇది నాదే కదా లైవ్. సాయంత్రం పోతా చక్రాయపేట. ఓ లైవ్ క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి అన్న. మొదటిసారిగా మన ఛానల్ చేసి లైవ్ హెచ్డీలో వస్తుంది. వచ్చిండు వచ్చిండు సిక్స్టీలో వస్తుంది అన్న లైవ్. మహానంది వచ్చేసి మనకాడ జియోనే, ఏమైనా దాంతోనే. ఏం నా ఓనర్ పేరు ఏం పేరు? ఓనర్ పేరు ఏం పేరు? ఎస్ఎస్విఆర్ బుల్స్ అన్న. ఎస్ఏ
ఎస్ఎస్వి ట్రేడర్స్ రెండువే రెండు కమాండ్
అదినా రెండు అవే కంబైండ్ ఏంలే. ఎస్ఎస్వి ట్రేడర్స్ అన్న, షేక్ మహిమున్నా గారు, మల్లెల గారం, Basha bull racing నా.
ఏయ్ లైవ్ అది Basha bull racing అంటే చూడు.
మహానంది సీనియర్ వచ్చేసి రేపన్న. ఈరోజు ఓల్డ్ కేటగిరీ విభాగం అన్న ఇక్కడ అనిమల గ్రామంలో మొదటి బహుమతి లక్ష రూపాయలు అన్న ఇక్కడ.
అవును, నేను తెలియదు అలా.
ఎస్ఎస్వి ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహిమున్నా గారు, మల్లెల గ్రామం, డోల్ మండలం, నంద్యాల జిల్లా అన్న. వారైతే రావడం జరిగింది ఇక్కడ ప్రదర్శనకు వచ్చేసి. ఓల్డ్ కేటగిరీ ఓల్డ్ కేటగిరీ విభాగంలో మంచి హెవీ కాంపిటీషన్ అవుతాన్న ఈత వచ్చేసి. లైవ్ సూపర్, thanks అన్న. ఏం పేరు అన్న పేరు? తలారి పెద్ద శరభయ్య కదా, తలారి పెద్ద శరభయ్య గారు అన్న, వనికిందిన గ్రామం, సిరివెల్ల మండలం కదా, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా అన్న. ఈత వచ్చేసి ఓల్డ్ కేటగిరీ వల్ల మంచి హెవీ కాంపిటీషన్ చేస్తున్న ఈత వచ్చేసి. మొత్తం పది జతలు అవ్వచ్చు అన్న ఓల్డ్ కేటగిరీ విభాగంలో, అంతగానే ఎక్కువైనా కావచ్చు, చెప్పలేము.
ఆ? ఆ. కోర్టు ఇదే అన్న. లైవ్ కాల్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి అన్న. ఏం పా బాగుండా కదా? వచ్చినాయా ఎద్దులు? దావలు ఎట్టున్నాయిలే వచ్చినాయా? ఈరోజు ఓల్డ్కే అడిగిరానా? వారధి రామ్ చరణ్ గారన్న జత వచ్చేసి ఓల్డ్ క్యాటగిరి విభాగం గొల్లపల్లి గ్రామం అన్న. మంచి హెవీ కాంపిటీషన్ చేతన ఓల్డ్ కేటగిరీ విభాగం జత వచ్చేసి. లైవ్ చూడండి అన్న, జూమ్ చేస్తాను ఎలా వస్తుందో. అక్కడి నుంచి వచ్చింది, అక్కడి నుంచే అన్న. ఓకే అన్న, లైవ్ చూసాను మా దగ్గర thanks అన్న.